గది తలుపు బద్దలైన శబ్దంతో అంజలి గుండె ఒక్కసారిగా ఆగినట్టు అనిపించింది. చీకటిలో ఒక ఆకృతి లోపలికి దూసుకొచ్చింది. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. అది రవి. అతని దుస్తులు చినిగిపోయి, ఒంటిపై గాయాలు కనిపించాయి. కాని అతని చేతిలో ఒక గొడ్డలి మెరిసిపోతోంది. అంజలి, త్వరగా! అని అరిచాడు. సంఘం నాయకుడు కోపంతో గర్జించి, తన మనుషులను రవిపైకి ఉసిగొల్పాడు. కాని రవి వేగంగా కదిలి, ఒక్కొక్కరిని తన గొడ్డలితో అడ్డుకున్నాడు. అంజలి ఆ క్షణాన్ని సద్వినియోగం చేసుకుంది. ఆమె వణుకుతున్న చేతులతో రాయిని పట్టుకుంది. ఆ రాయి స్పర్శతో గదిలోని చీకటి శక్తి ఒక్కసారిగా వణికిపోయింది. గోడలపై చెక్కబడిన చిహ్నాలు మిణమిణమాడుతూ ఒక వింత కాంతిని విడుదల చేశాయి. సంఘం నాయకుడు ఆమె వైపు దూసుకొచ్చాడు. కాని రాయి నుండి వెలువడిన కాంతి అతన్ని వెనక్కి నెట్టివేసింది. అంజలి లాకెట్ను తీసి, రాయిలోని చిహ్నంతో సరిపోల్చింది. ఆ క్షణంలో, ఒక బిగ్గరగా శబ్దంతో గది గుండా ఒక శక్తి వెల్లువెత్తింది. సంఘం సభ్యులు భయంతో వెనక్కి తగ్గారు. రవి ఆమెను చేయి పట్టి బయటకు లాగాడు. ఇది ఇంకా పూర్తి కాలేదు, అంజలి. ఆ రాయి సంఘాన్ని బలహీనపరిచింది. కాని వారి నిజమైన నాయకుడు ఇంకా బయట ఉన్నాడు, అని హెచ్చరించాడు. వారు భూగర్భ గది నుండి తప్పించుకుని, విశాఖపట్నం వీధుల్లోకి పరిగెత్తారు. వెనుక నుండి సంఘం గూండాలు వారిని తరిమారు. అంజలి చేతిలో రాయి ఇంకా వెచ్చగా ఉంది. దాని శక్తి ఆమెకు ధైర్యాన్ని ఇస్తోంది. వారు ఒక పాత ఓడరేవు దగ్గర ఆగారు. రవి ఆమెకు ఒక రహస్యాన్ని వెల్లడించాడు. సంఘం నిజమైన నాయకుడు ఒక ఉన్నత రాజకీయ నాయకుడు, దేశవ్యాప్తంగా అక్రమ కార్యకలాపాలను నియంత్రిస్తున్నాడు. ఆ రాయి, లాకెట్లోని మ్యాప్తో కలిపితే, అతని రహస్య కేంద్రానికి దారితీస్తుంది. అంజలి ఆశ్చర్యపోయింది. ఆమె తండ్రి ఈ రహస్యాన్ని కనుగొని, అందుకే చంపబడ్డాడు. ఆమెలో కోపం, దృఢనిశ్చయం రగిలాయి. వారు మ్యాప్ను అనుసరించి, తీరంలో ఒక దాచిన గుహకు చేరుకున్నారు. అక్కడ, సంఘం యొక్క అసలు కేంద్రం ఉంది, ఒక భారీ భూగర్భ సముదాయం. అక్కడ అక్రమ ఆయుధాలు, డబ్బు, డ్రగ్స్ దాచబడ్డాయి. అంజలి, రవితో కలిసి, రహస్యంగా లోపలికి ప్రవేశించింది. అక్కడ వారు నిజమైన నాయకుడిని చూశారు, ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు, టీవీలో దేశభక్తి గురించి మాట్లాడే వ్యక్తి. అతను ఒక పెద్ద ఆచారానికి సిద్ధమవుతున్నాడు. ఇది అతనికి అపారమైన శక్తిని ఇస్తుందని చెప్పాడు. అంజలి, రాయిని ఉపయోగించి, ఆచారాన్ని మళ్లీ అడ్డుకునే ప్రయత్నం చేసింది. కానీ నాయకుడు ఆమెను గుర్తించాడు. నీ తండ్రి కూడా ఇలాగే ప్రయత్నించాడు, అంజలి. కాని అతను విఫలమయ్యాడు, అని నవ్వాడు. ఆమె కోపంతో రగిలిపోయింది. రవి గూండాలతో పోరాడుతుండగా, అంజలి రాయిని ఒక పీఠంపై ఉంచింది. అది గుహలోని చిహ్నాలతో సరిపోలింది.
ఒక్కసారిగా గుహలో భారీ విస్ఫోరణ లాంటి శక్తి వెలువడింది. సంఘం సముదాయం కూలిపోవడం మొదలైంది. అంజలి, రవి బయటకు పరిగెత్తారు. కాని నాయకుడు ఆమెను చేయి పట్టుకున్నాడు. నీవు ఎప్పటికీ తప్పించుకోలేవు అని అరిచాడు. ఆ క్షణంలో రవి తిరిగి వచ్చి నాయకుడిని వెనక్కి నెట్టాడు. గుహ కూలిపోతుండగా వారు బయటకు రాగలిగారు. కాని రవి తీవ్రంగా గాయపడ్డాడు. అతను అంజలి చేతిలో ఒక యూఎస్బీ డ్రైవ్ పెట్టాడు. ఇది సంఘం యొక్క అన్ని రహస్యాలు. దీన్ని బయటపెట్టు అని చెప్పి అతను స్పృహ కోల్పోయాడు. అంజలి యూఎస్బీ డ్రైవ్తో విజయవాడకు తిరిగి వచ్చింది. ఆమె ఎడిటర్కు ఆధారాలను అందించింది. దానితో ఒక పెద్ద కథనం ప్రచురితమైంది. సంఘం బయటపడింది. రాజకీయ నాయకుడు అరెస్టయ్యాడు. కాని అంజలికి ఒక భయం మిగిలిపోయింది. సంఘం యొక్క కొన్ని శాఖలు ఇంకా రహస్యంగా పనిచేస్తున్నాయని, ఆమెను ఇంకా గమనిస్తున్నాయని ఒక అనామక సందేశం హెచ్చరించింది. ఆమె రాయిని, లాకెట్ను సురక్షితంగా దాచింది. రాబోయే పోరాటానికి సిద్ధమైంది. ఒక రాత్రి ఆమె ఇంటి బయట ఒక నీడ కనిపించింది. ఆమె గుండె మళ్లీ గట్టిగా కొట్టుకుంది. ఆ నీడ దగ్గరగా వచ్చింది. ఆమె చేతిలో రాయి ఒక్కసారిగా వెలిగింది. ఆమె లాకెట్ను గట్టిగా పట్టుకుంది. రాబోయే ప్రమాదాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధమైంది.